మీరు ఇల్లు వెంటనే ఖాళీ చేస్తారా లేదా?
ఎందుకు ఖాళీ చేసేది? మా ముత్తాత ఏడ పుట్టాడు, మా తాత ఏడ పుట్టాడు, నేను ఏడ పుట్టాను, నా పిల్లలు ఏడ పుట్టారు, వాళ్ళ పిల్లలు ఏడ పుడతారు. ఖాళీ చేయడం శాతం చేసుకోపో.
లేదంటే బలవంతం ఖాళీ చేస్తా.
ఏంది నువ్వా బలవంతం అంటే పుచ్చలు ఎగిరిపోతాయి అక్కడి నుంచి. ఎవరన్నా నాకు అర్థం అవుతుంది?
ఆగండి, ఆగండి, ఆగండి.
ఏమిటిది?
మీ ఇల్లేసుకున్న ఈ బంజరు మా పేరు దఖలైంది, అందుకే ఖాళీ చేయమని చెప్పడానికి వచ్చాం.
ఖాళీ చేయకపోతే?
ఖాళీ చేయకపోతే ఎలా ఖాళీ చేయించాలో మాకు బాగా తెలుసు.
<laughs> ఈ బెదిరింపులకు భయపడే వాళ్ళం కాదు. తరతరాలుగా ఈ మనుషులు ఇక్కడ పుట్టి పెరుగుతున్నారు. నైతికంగా ప్రతి అంగుళం మీద మాకు హక్కు ఉంది.
రెండు బుల్డోజర్లు వచ్చాయంటే మీ గుడిసెలతో పాటు మీ హక్కులు కూడా నేలమట్టమవుతాయి.
అటువంటి పిచ్చి పిచ్చి ప్రయత్నం చేస్తే ఇక్కడున్న ప్రతి వాసం ఒక బరిస అవుతుంది, ప్రతి మట్టి గడ్డ ఒక గొడ్డలవుతుంది, ప్రతి మనిషి ఒక పరశురాముడు అవుతాడు.
గొర్రె కొండను ఢీకొంటే బుర్ర పగులుతుంది కానీ పెండ రాలదు. మీ బతుకులు అంతేరా.
పేదవాళ్ల పిడికెళ్ళు బిగిసాయంటే కొండలే కాదు, పర్వతాలు కూడా పిండైపోతాయి.
కూటికి లేని ప్రతి కుక్క అలాగే మరుగుతుంది. ఆ మరుగుడు ఎలా ఆపాలో మాకు బాగా తెలుసు.
ఏం చూసావురా?
ఆగండి.
ఏమిటి గొడవ?
దౌర్జన్యంతో మా గుడిసెలు పీకించాలని చూస్తున్నారు సార్.
ఇది మా స్థలం.
ఇది మీ స్థలం రుజువు చేసే కాగితాలు మీ దగ్గర ఉన్నాయా?
మా నాన్నగారి నోటి మార్చాలు. కాగితాలు ఈ రోజు కాకపోతే రేపు వస్తాయి.
హక్కు లేకుండా దౌర్జన్యానికి దిగితే నేరం అవుతుంది.
మీరు కూడా ఆ వెధవలతో చేతులు కలుపుతున్నారా ఇన్స్పెక్టర్?
వెధవలతో నేను ఎప్పుడూ చేతులు కలపను.
వాళ్ళు ఎలా ఖాళీ చేయరో నేను చూస్తాను. మీ అండ చూసుకుని వాళ్ళ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. వారం రోజులు గడిపిస్తున్నాను. అప్పటికీ ఖాళీ చేయకపోతే వాళ్ళ శవాన్ని స్వాధీనం చేసుకుంటానికి మీరే వస్తారు. పదండి పదం.
చూడు భాస్కర్, ఇన్నేళ్లుగా ఇక్కడ ఉంటున్నారు. వీళ్ళందరిలో నువ్వే చదువుకున్నవాడివి. మీ స్థలాలకు పట్టాలు సంపాదించాలని ఆలోచన నీకెందుకు రాలేదు? ఇప్పటికైనా మించిపోయింది లేదు. పట్టాల కోసం అప్లై చేయండి. మీ కృషికి తోడుగా నేను ఉంటాను. న్యాయం కోసం న్యాయంగా పోరాడాలి.
సార్.
పద, అందరి చేత కాగితాలు రాయించు.
తిరుగుబాటు చేశారన్నమాట. అవును మరి, పేదవాడి కడుపు కాలితే కత్తులు గండ్రగొడ్డళ్ళు తప్ప మరి ఏమొస్తాయి బయటికి?
అది పోరంబోకు. మనకు కావాలనుకున్నాం, శాంక్షన్ చేయించుకున్నాం. ఖాళీ చేయకపోవడానికి మధ్యలో ఆ పోరంబోకులు ఎవరు?
తప్పు నాయన. పీడిత తాళిత ప్రజలను పైకి పొరంబోకులు అనకూడదు. అవసరమైతే మన డబ్బు ఖర్చు పెట్టి మన పలుకుబడిని ఉపయోగించి వాళ్లకు పట్టాలు ఇప్పించాలి.
సార్, మీరు ఆ పని చేస్తే అర్జెంటుగా నా ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేశారు.
ఏటయ్యా మాటి మాటికి రాజీనామా రాజీనామా అంటావు? చేతులైతే ఎమ్మెల్యే అంది.
బహుత్ అచ్చా హై. పదిహేను వేలు.
పదిహేను వేలు పదిహేను వేలు ఒకటోసారి,
పాతికా వేలు,
పక్కా వేలు.
నా పాట ముప్పై వేలు.
ఆ సర్కారు పాట ముప్పై వేలు ఒకటోసారి, రెండోసారి, మూడోసారి ఆయిల్ లగరే పాట కొట్టేశాం.
చెడిపోవాలనుకున్న ఆడదాని అంతేనా?
నలభై వేలు, నలభై ఐదు వేలు, యాభై వేలు, యాభై ఐదు వేలు, అరవై, డెబ్బై వేలు, డెబ్బై ఐదు, ఎనభై వేలు, ఎనభై ఐదు వేలు, తొంభై వేలు, తొంభై ఐదు వేలు, లక్ష, ఏక్ లాక్.
ఆపండి, ఆపండి, దానికి వీల్లేదు. మీకు కావాల్సిన డబ్బిస్తాను, ఈ పాట ఆపండి.
డబ్బు నువ్వే కాదు, మేము సంపాదించాం. మా క్లబ్బు విలువ పెరగాలంటే ఇలాంటి పెట్ట అవసరం.
అవును, మాకు అవసరమే.
మీ అందరి కాళ్ళు పట్టాను, ఈ అమ్మాయిని వృత్తిలో దింపడానికి వీల్లేదు. ఆపండి.
ఏ ఎందుకని?
ఈ అమ్మాయి ఈ అమ్మాయి నా కూతురు సుగంధ.
నేను నీ కూతుర్ని కాదు. నీ బ్రతుక్కి తల్లయ్యే అర్హతే లేదు. నువ్వే తల్లివైతే లోకంలో తల్లనే పదానికి విలువే లేదు.
అనమ్మా అను. ఈ వృత్తిలో నేను కొత్తగా దిగినప్పుడు పోలీస్ దెబ్బలకు నా శరీరం మొద్దుబారిపోయింది. నన్ను ప్రేమించి నిన్ను నా కడుపులో వేసి వెళ్ళిపోయాడు ఒక ద్రోహి. కన్యగా తల్లినయ్యాను, బ్రతకడం కోసం చెడిపోయాను. నా బిడ్డకు నా నీడ తగలకూడదని నిన్ను వేరుగా ఉంచాను. ఇదేనమ్మా, ఇదేనమ్మా నేను చేసిన తప్పు.
నీ మాతృ ప్రేమను చూపను. తల్లులు కావలసిన ఎందరో స్త్రీల జీవితాలను సర్వనాశనం చేశావు. ఎందరి శరీరాల మీద సంపాదించిన పాపిష్టి సొమ్ముతో పెరిగిన ఈ శరీరం వాళ్ళలాగే కుళ్ళిపోవాలి కానీ ఏ అదృష్టానికి నోచుకోకూడదు. కొను. ఆ చీకటి గదుల్లో రాక్షస కోరలకు అప్పగించి నా అందాన్ని రూపాయలుగా అచ్చు వేసుకుని ఆనందించు.
అమ్మా సుగంధ, కావాలంటే నా గొంతు పిసికే, నన్ను చంపే, అంతేకాని నా మీద అసహ్యంతో నీ జీవితం కాల్చుకోకు.
కానీ ఇతరుల జీవితాలు మాత్రం కాలిపోవచ్చు. అవునా లక్ష్మి గారు?
ఎస్ఐ గారు, మీరు?
ఎలా వచ్చారనుకుంటున్నారా? వర్షం రావడం నెమళ్లకు, పోలీసులు రావడం వ్యభిచారులకు, దొంగలకు తెలియడం ఎంత సహజమో మీ దొంగ వ్యాపార స్థలాలు తెలుసుకోవడం మాకు అంతే సహజం. కొనండి. ఏమిటి ఆలోచిస్తున్నారు? ఈ సుగంధ లాంటి ఎందరి జీవితాలు నీ పడుపు వృత్తిలో గంధపు చెక్కల్లా కాలిపోయి ఆలోచిస్తున్నారా?
ఇన్స్పెక్టర్ గారు,
ఇన్స్పెక్టర్స్ లాఠీలతోనూ బలంతోనే కాదు, మనసుతో కూడా ఆడుకోగలరు. సుగంధ దగ్గరకు మీరు వెళ్ళడం చూశాను, మీ కూతురని తెలుసుకున్నాను. హత్య చేసిన వాడైనా తను చంపిన వాడి గురించి ఒక్క క్షణం జాలి పడతాడు, బాధపడతాడు. మీలో ఆ జాలి బాధ ఉన్నాయో చచ్చాయో తెలుసుకుందాం అనుకున్నాను.
ఎస్ఐ గారు, నా పాపాలు కటకటాల్లా కనపడుతున్నాయి, నా నేరాలు వృతాల్లో వేలాడుతున్నాయి. నన్ను జైల్లో వేయించండి, ఉరి తీయండి.
అలా చేయదలుచుకుంటే ఇంత శ్రమ పడేవాడిని కాదు. నిన్ను మార్చాలని, మీ బ్రతుకులు బాగు చేయాలని ఇంత నాటకం ఆడాను.
ఓనర్ గారు, అది సంగతి. అంతేగాని ఎబ్బే మేమెవరూ నీ వ్యాపారంలో భాగాలు పంచుకోవడానికి వచ్చిన వాళ్ళం కాదు.
అన్నయ్య, నీ వల్ల నా గతం ఏమిటో తెలుసుకున్నాను. తన కడుపును పుట్టినందుకు తన్ని మనిషిగా మార్చే ప్రయత్నంలో పూచిక పుల్లగా ఉపయోగపడ్డాను. నాకంతే చాలు, వస్తాను.
అమ్మా సుగంధ, నేను చేసిన పాపాలన్నీ మీ మంచి హృదయాలతో కడిగి నన్ను ఒక మనిషిని చేశారు. ఈ స్థితిలో నన్ను విడిచి వెళ్ళడం నీకు న్యాయం కాదమ్మా. ఎస్ఐ గారు, దయచేసి మీరైనా చెప్పండి, నా కూతుర్ని నాకు దక్కేలా చూడండి.
భయపడకండి లక్ష్మి గారు, తల్లి పామైతే బిడ్డ విషమవుతుంది, తల్లి ప్రమిదైతే బిడ్డ దివ్వవుతుంది. సుగంధొచ్చింది వెళ్ళడానికి కాదు, మీలో మార్పంటూ వచ్చి మీ తప్పు మీరు గ్రహిస్తే ఈ మురికి కూపంలో సుగంధ పరిమళాలు వెదజల్లడానికి. అవునా సుగంధ?
అమ్మా.
చాలమ్మా, నాకంతే చాలు. బాబు, మేం మారాలని, మా జీవితాలు బాగుపడాలని పట్టుపట్టు మాన్పించిన గొప్ప వ్యక్తిని ఇప్పుడే చూశాను. ఇంతకాలం పసిపిల్లల జీవితాలతో ఆటలాడాను. ఇక నుంచి వాళ్ళ బాగు కోసం అహర్నిశలు పడతాను బాబు. ప్రమాణం చేసి చెప్తున్నాను, ప్రమాణం చేసి చెప్తున్నాను. ఈ రోజు నుంచి సుగంధ ఒక్కటే కాదు నా కూతురు. నా వల్ల నాశనమైన ఆడపిల్లలందరినీ నా బిడ్డలాగా చూసుకుంటాను బాబు, నా బిడ్డలాగా చూసుకుంటాను.
లక్ష్మి గారు, సమాజం చెడింది చెప్పేవాళ్ళు లేక కాదు, వినేవాళ్ళు లేక. మీలో మార్పు వచ్చిందంటే అది ఎక్కడో దాగున్న మీ మంచితనం.
మమ్మీ మమ్మీ, మా టీచర్ మా మమ్మీ. నమస్తే.
Thanks అండి.
Please to meet you.
మీ పాట అద్భుతం. మా పిల్లలు జాతి చేతులు బాణాలు అవుతారో లేదో మాకు తెలియదు, కానీ మీ చేతుల్లో తప్పనిసరిగా బాణాలా తయారవుతారు. అది నా పట్ల మీకున్న అభిమానం.
అభిమానం కాదు, నిజం. మీ పాట తరఫీ చూశాక మేం కూడా ఒక క్షణం పిల్లలమైపోయామంటే నమ్మండి.
మీరు నన్ను మరీ పొగిడేస్తున్నారు. అవును, అన్నట్టు మీరెవరి తాలూకు?
మన ఎస్ఐ అర్జున్ గారి తాలూకమ్మా.
ఎస్ఐ తాలూకు అంటే కంపెనీ నుండి తెచ్చాడన్నారే.
అవునమ్మా.
ఓహో,
ఆ సరుకన్నమాట.